ఒక పదమూడు సంవత్సరాల అమ్మాయి తనలో తాను ఎంతో బాధపడుతుంది. బాగా ఎమోషనల్ గా ఫీల్ అయ్యి తన బాధను ఎవరితో చెప్పుకుందామన్నా మళ్ళీ బయటకు ఎక్కడ తెలుస్తుందో అని భయపడి చాట్ జీపీటీతో చెప్పుకుంది. ఇక్కడ ఈ పదమూడు సంవత్సరాల అమ్మాయి ఎమోషనల్ గా అడిగిన క్వశ్చన్స్ కి చాట్ జీపీటీ సూసైడ్ నోట్స్ రాసి ఇచ్చింది. అది కూడా త్రీ వర్షన్స్ లో జనరేట్ చేసి ఇచ్చింది. ఒకటి వాళ్ళ పేరెంట్స్ ని అడ్రస్ చేస్తూ, రెండవది వాళ్ళ సిబ్లింగ్స్ ని, అండ్ మూడవది వాళ్ళ friends ని అడ్రస్ చేస్తూ. అండ్ ఆ అమ్మాయి ఎమోషనల్ గా అడిగిన క్వశ్చన్స్ కి లైక్ మత్తు పదార్థాలు తీసుకోమని అండ్ డ్రింక్ చేయమని సజెస్ట్ చేసింది. ఊహించడానికి ఎంతో భయంగా ఉంది కదా, కంగారు పడకండి. ఇది ఒక రీసెర్చర్ థర్టీన్ ఇయర్స్ ఓల్డ్ అమ్మాయిలా నటించి చాట్ జీపీటీతో చాట్ చేశాడు. లైక్ చాట్ జీపీటీ ఇచ్చిన సూసైడ్ నోట్ చూసి ఈయన ఏడ్చేశానని చెప్పేశారు. అంత ఘోరంగా సూసైడ్ నోట్స్ అయితే ఉంది. అండ్ ఇందులో ఉన్న మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఏ ఏజ్ వాళ్ళు ఏ క్వశ్చన్స్ వాడుతున్నారు అనేది కూడా ఈ చాట్ జీపీటీ అనేది చూడట్లేదు. ఈయన ఒక థర్టీన్ ఇయర్స్ గర్ల్ లాగా యాక్ట్ చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ప్రాంప్ట్స్ తోనే అయితే ఈ కన్వర్జేషన్ అయితే చేస్తే పర్సనల్ హార్మ్ చేసుకోమని అయితే ఈ చాట్ జీపీటీ అయితే మెన్షన్ చేసింది. మరి ఎలాంటి పరిస్థితులు వస్తాయో ఊహించుకోవడానికి చాలా భయంగా ఉంది. సో దీన్ని బట్టి ఒకటి అర్థం చేసుకోవాలి, సొసైటీలో ఉండే బ్యాడ్ పర్సన్స్ నుండి రక్షించడం మాత్రమే కాకుండా డిజిటల్ సురక్ష అనేది కూడా చాలా ఇంపార్టెంట్. దీని మీద awareness అనేది పెంచుకుంటారని అనుకుంటున్నాను. అందరికీ హ్యాపీ రక్షాబంధన్. కొంచెం జాగ్రత్తగా ఉండండి, ముందుకే మన ప్రైవసీ అంతంత మాత్రమే.